Hi friends, welcome to Basha Creations YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్లో ఏ విధంగా ఉండవో వ్యవసాయం గిత్తలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి యొక్క ప్రతి ఆదివారం జరిగే ఎమ్మిగనూరు సంతలో ఈ వారం ఫుల్గా రావడం జరిగింది గిత్తలు. అన్ని రకాల సీమ, కిలారి, నాటు, ఒంగోలు అన్ని రకములు రావడం జరిగింది ఈ యొక్క గిత్తలు. ఈ గిత్తల రేట్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా మనం ముందు ఉన్న ఈ దూళ్ళని తెలుసుకున్నాం ఏ విధంగా ఉండవో. మరి అన్న ఏం రేటు చెప్తున్నారా?
ఇవా ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పుల్లు వేయలే ఇంకా పాలు పళ్ళు.
పాల పళ్ళ ఇంకా పల్లె ఏమైనా పని గ్యారంటీ?
నీ పనికి నువ్వు ఇష్టమైన కాబట్టి పిల్లల్ని ఏమన్నా అంటే వద్దు. నాగలాపురం ముందు కలిలే రోడ్లు లోపల వస్తాను కదా భూమి నువ్వైనా అన్ని
ఇంకా పల్లె లేదు ఫ్రెండ్స్. ఒక లక్ష ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మీ పేరేం పేరేనా?
వీరేంద్ర.
వీరేంద్ర. ఫోన్ నెంబర్ చెప్తారా?
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు. ఫ్రెండ్స్, రైతు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఒక గిత్తలు నచ్చినట్టయితే కాల్ చేసి మాట్లాడండి.
పొల్లు వేయలేమన్నా ఎంత అనుకో.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు బళ్ళు నాలుగు బళ్ళు సైజు గిత్తలు ఉన్నాయి. ఈ యొక్క గిత్తల రేట్ వచ్చేసి ఒక లక్ష అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. పని గ్యారంటీనా? బండి కానీ గెడం కానీ ఏమైనా పొడుస్తాయా?
రెండు పక్కలు కట్టుకుని ఏ ఎవరేమన్నా మార్చి మార్చి కట్టుకోవచ్చు.
రెండు పక్కల మార్చి మార్చి కట్టుకోవచ్చా అటు ఇటు? ఓకే, మన పేరేం పేరేనా?
నాగరాజు, మసీద్పురం.
నాగరాజ్. ఏ ఊరు? మసీద్పురం. ఫోన్ నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబర్
ఎనభై ఆరు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు. ఓకే, పని గ్యారంటీ చెప్తున్నారు ఫ్రెండ్స్ రైతు వచ్చేసి.
ఏ కడపని లేసావుగా
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే సీమ చెందిన జాతి ఉన్నాయి. ఈ యొక్క గిత్తలు ఏం రేటు ఉన్నాయో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. మరి
డబ్బులు వాళ్ళు చూసినవే ఇవే చూసినవే. నలభై పెట్టిన నాకు వరకు ఇట్లు కాదు, ఇట్లు చూడాల్సి సొమ్ములను చూడాలా. ఏయ్
ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరన్నా మనది?
కందనాథన
కందనాతి. భరోసా గ్యారంటీ పని గెడం కానీ బండి కానీ మార్చి మార్చి కట్టుకోవచ్చా అటు ఇటు?
గ్యారంటీ పని కట్టుకునే డబ్బులు ఏదైనా కానీ
ఫోన్ నెంబర్ చెప్తారా?
ఇంకా నాకు ఎద్దులు దండిగా.